మామూలుగా ఉన్నాం.
మీ డైట్ చిన్నపిల్లలు కూడా ఫాలో అవ్వచ్చా? అంటే ఏ ఏజ్ నుంచి?
ఎందుకంటే రోజుల పిల్లలు చేయవచ్చు, any age any age any age కాకపోతే మనం ప్రోటోకాల్ ఇస్తాం లేదు దానికి తగినట్టు.
అవునా? okay. ఆ! ఓకే.
మేము చిన్నపిల్లలకి ఎవరు పడితే వాళ్ళు ఇవ్వటం కుదరదు, నేను ఇస్తాను ప్రోటోకాల్.
ఓకే.
అంటే అట్లా టైప్ వన్ తగ్గుతుందని తెలిస్తే నేను ఆశ్చర్యపోయాను.
హ్మ్.
టైప్ టూ అంటే ఒళ్ళు బలిసి తెచ్చుకునేది, టైప్ వన్ అంటే ప్యాంక్రాస్లో బీటాసెస్ డెడ్.
హ్మ్.
ఈ ప్రపంచ చరిత్రలో ఇంతవరకు టైప్ వన్ నమోదైన కేసు ఒక్కటి కూడా నమోదు కాల.
హ్మ్.
టైప్ టూ కూడా అవ్వలేదు, వేరే విషయం. కానీ అంటే అలోపతిలో అయితే అసలు అవ్వదు, మిగిలిన ఏమన్నా ట్రెడిషనల్ పద్ధతులు ఏమైనా అయినాయో నాకు తెలియదు.
హ్మ్.
టైప్ వన్ అయితే అసలు ఏ విధానంలో అవ్వాల. టైప్ టూ మన విధానమే కాకుండా కొన్ని కొన్ని కంట్రీస్లో తక్కువ గుండె స్థాయిలో వాళ్ళు వేరే కొన్ని ప్రోటోకాల్స్ మార్చుకుని అక్కడ కూడా ఆహార విధానమే, కాకపోతే మనలాంటిది కాదు, కొంత అదుపులోకి వచ్చి మన మన స్థాయిలో రాకపోయినా ఎక్కువ టైం తీసుకుని, అంటే మనకు రెండు మూడు నెలలు పట్టచ్చు, వాళ్ళకి ఒక సంవత్సరం పట్టినా ఫలితాలు ఉన్నాయి టైప్ టూ మనం కాకుండా.
హ్మ్. హ్మ్.
అసలు టైప్ వన్ సంబంధించి ప్రపంచంలో ఎక్కడ నమోదు కాల. ఎందుకని? ప్యాంక్రాస్ డెడ్ అయింది. డెడ్ అయిన ప్యాంక్రాస్ డెడ్ అయితే ఏ రకంగా ప్యాంక్రాస్ డెడ్ అయింది, ఎలా రికవర్ అవుతుంది, చనిపోయిన ఆర్గాన్ ఎలా రికవర్ అవుతుంది?
హ్మ్.
అది కూడా వాళ్ళు ఇన్సులిన్ నన్ను నమ్మి పారేసి అట్లా ఒకళ్ళిద్దరు నేను ఎప్పుడు చెప్పను. ఏదైనా డిసీజ్ గురించి చెప్పాలంటే కొన్ని వందల మంది నేను వెరిఫై చేసుకున్నా చెప్తాను.
ఓకే.
రెండు వేల పద్దెనిమిదిలో నాకు కాల్ వచ్చింది చైనా గవర్నమెంట్ నుంచి, చైనా రమ్మని.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చినప్పుడు వెళ్తే అక్కడ మినిస్టర్ నుంచి, హెల్త్ మినిస్టర్ నుంచి వెళ్ళాం, వేరే చాంగ్చింగ్ యూనివర్సిటీ నుంచి వాళ్ళు డీన్ వాళ్ళు నాకు కవర్ చేశారు.
ఓకే.
సార్ అప్పుడు మా వెళ్ళాం. వెళ్తే అక్కడికి వెళ్ళాక వాళ్ళు సరే ఈ డైట్ గురించి డిస్కషన్ చేద్దాం అదే మామూలుగా అన్నారు. సరే చైనీస్ అంటే డైట్స్ ఫేమస్ కదా ఎలాగో, అక్కడంతా ట్రెడిషనల్ మెడిసిన్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో వెళ్తే అక్కడ చూపించి కొన్ని వేల మందికి మీద cancer చేసి వాళ్ళు అద్భుతమైన రిజల్ట్ సాధించి అది నాకు చూపించారు. ప్రతి పేషెంట్ దగ్గర తీసుకెళ్ళి చూపించడం, హాస్పిటల్ అనేది కూడా మీ పేషెంట్స్ ఈ రిజల్ట్స్ వచ్చినాయి, ఈ సిస్ట్ ఇంత ఉంది, మేము ఇన్ని ఇచ్చాము, ఇందుకు ఇది తగ్గలేదు, మీది ఇస్తే ఇట్లా నెల రోజులు ఇలా తగ్గిపోయిందని.
ఓకే. హ్మ్. ఓకే.
వాళ్ళు కోకోనట్ ఆయిల్ కూడా మన అక్కడి నుంచి శ్రీలంక నుంచి తెప్పించుకునే వాళ్ళు. వాళ్ళు సేమ్ మన నెట్ నుంచి తీసుకుని చేసి వాళ్ళు VRK diet India register చేసి దాంతో చేసి అద్భుతమైన ఫలితాలు తీసుకున్నారు.
ఓకే. ఆ! ఓకే.
చాలా అడ్వాన్స్డ్ స్టడీ చేశారు. చైనాలో మనకంటే టెక్నాలజీ ప్రపంచంలో అందరికంటే యూఎస్ఏ కంటే కూడా టెక్నాలజీ చాలా ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అక్కడ టాప్ క్లాస్ హైఫో మిషన్స్ మనం ఊహించడం కూడా ఊహించలేం, రేడియేషన్ లేని అద్భుతమైన మిషన్స్ ఉంటాయి. వాళ్ళు దాంట్లో నాకు ఆంకో న్యూట్రిషనిస్ట్ ఆంకో న్యూట్రిషనిస్ట్ అని అవార్డు ఇవ్వటం, అక్కడ ఒక చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్ cancer హాస్పిటల్లో బ్లాక్కి నాకు విఆర్కే ఇంటర్నేషనల్ మెడికల్ సెంటర్ అని పేరు పెట్టారు.
ఓహ్! సూపర్. హ్మ్.
ఆ గౌరవం దక్కించుకున్న మొదటి భారతీయుడు నేను.
ఓకే.
అక్కడ నేను రెండు నెలలు నేను ట్రావెల్ చేశాను. ఆ తర్వాత టూ ఇయర్స్ నేను చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్లో డిప్లొమా చేశాను, చైనీస్ ట్రెడిషనల్ మెడిసిన్ అధ్యయనం చేశాను.
ఓకే.
అదే నిజానికి అన్నీ Indian Ayurveda, Chinese traditional medicine రెండు ప్రపంచానికి అద్భుతమైన సైన్స్ ఇచ్చినాయి అమ్మ.
హ్మ్.
కానీ ఏం జరిగిందంటే మన చైనాలోనేమో ట్రెడిషనల్ మెడిసిన్ నిలబెట్టుకున్నారు వాళ్ళు సంప్రదాయాన్ని.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళ భాషను ఎలా కాపాడుకున్నారు, మనం ఎక్కడ ఇంగ్లీష్లో లొంగిపోయాం, వాళ్ళు చైనీస్ని నిలబెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే దానికి ఒక కారణం కూడా ఉంది. చాలామంది తెలియక చైనా వాళ్ళు అందరూ మాట్లాడారు, ఇక్కడ మాట్లాడి ఇక్కడ కుదరదు. ఆ దేశానికి కుదురుతుంది, ఈ దేశానికి కుదరదు. ఏంటంటే అదంతా మ్యాండరిన్ చైనీసే మాట్లాడతారు.
హ్మ్.
ఆ దేశం అంత పెద్ద దేశమైనా మొత్తం అందరూ.
అవును.
మనకి ఇక్కడ అలా కాదు, బోర్డర్ దాటేమంటే ఒకటి తమిళ్, ఇటు బోర్డర్కి వెళ్తే ఒరిస్సా, ఇటు బోర్డర్కి వెళ్తే మలయాళీ.
హ్మ్. హ్మ్.
భారతదేశం అంతా భిన్న భాషల సమూహం కాబట్టి ఈ భిన్న భాషలను బంధించిన హిందీ కావాలనుకుంటే నేషనల్ మీడియా అది ఓన్లీ నార్త్గా పరిమితం అయిపోయింది.
అవును. హ్మ్.
సౌత్ని బాండింగ్ చేయాలంటే అది ఇంటర్నేషనల్ లాంగ్వేజే అవసరం వచ్చింది.
వచ్చు. అవును.
అందుకని మన అవసరం వచ్చింది. ఇంగ్లీష్ని బాగా ఎంకరేజ్ చేసుకున్నాం. తద్వారా మనం విదేశాల్లో అత్యున్నత పోస్టులకు వెళ్ళడానికి కారణమైంది.
హ్మ్.
బట్ ఒక్కో దేశం చూసుకుంటే అక్కడ అంత ఆనర్ చేశారు. నేను భిన్నమైన ట్రెడిషనల్ మెడిసిన్ నేను అధ్యయనం చేయడానికి అవకాశం కలిగింది.
ఓకే.
సో నాకెందుకు తెలుస్తుందంటే బేసికల్గా ప్రపంచంలో మిగిలిన వాళ్ళకి తెలియంది. ఇప్పుడు నేను ఇన్ని సబ్జెక్టుల గురించి ఎంతమంది చెప్తాను.
అవును.
cancer హాస్పిటల్లోనే cancer మీద సెషన్స్ ఇచ్చాను, గంటల తరబడి సెషన్స్ ఇచ్చాను.
హ్మ్.
పెద్ద
cancer అంటే cancer.